పని చేసుకోవడానికి ఇష్టపడతాడు.
అవును.
కానీ ఫ్రీ టైమే కదా, బాసిజం లేదు కదా.
అవును. అవునవును.
అరే నువ్వు ఎడిగిపోయినా అడిగేటోడు లేరు కదా ఆయనని.
ఆ!
ఇవాళ నేను బిజినెస్ చేస్తే హ్యాపీగా సన్మానిస్తా, బిజినెస్ చేయకపోతే చేయమని బ బతిలాడతాను.
ఆ!
ఫస్ట్ టైం సీరియస్ అయితే రెండోసారి అరే భయ్ ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు, నా నేర్చుకో ప్రోడక్ట్.
ఆ! ఆ!
ట్రైనర్ ఉన్నాడు, నేనేమి ట్రైన్ అవ్వను, ప్రొడక్ట్కి ట్రైన్ చేయడానికి ట్రైనర్ ఉన్నాడు, బిజినెస్ చేయించడానికి మేనేజర్లు ఉన్నారు, నేను మోటివేట్ చేయడానికి నేనున్నా.
ఆ! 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 ఆ!
ఆఫీస్ అక్కడ ఉంది. మనం ఏంటంటే ప్రైవసీగా వాళ్ళని మోటివేట్ చేయడానికి ఈ ఈ సెంటర్ యూటిలైజ్ చేసుకుంటే తప్పేం లేదు కాబట్టి ప్రైవసీ అక్కడ చేస్తాం, మెయిన్ యాక్టివిటీస్కి అక్కడ పిలుస్తాం.
అంతే. అంతే. ఆ! ఆ!
అక్కడ ఒకసారి సన్మానించిన తర్వాత
ఇప్పుడు మామూలుగా ఇక్కడ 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 ఏం చేద్దాం సార్? ఇప్పుడు మామూలుగా వాళ్ళని రిక్రూట్‌మెంట్ చేద్దాం.
రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అక్కడ పిలుద్దాం, ప్రొడక్ట్ ట్రైనింగ్ కానీ ఎగ్జామ్ ట్రైనింగ్ కానీ అక్కడ పిలుద్దాం.
ఓకే. ఓకే. సరే.
మళ్ళీ నెలకు ఒకసారి అక్కడ ఎలాగో మీటింగ్ ఉంటుంది, అక్కడ అన్నం అవన్నీ అరేంజ్ చేసేసి ఎవరన్నా మన దాంట్లో కొంచెం ఎక్కువ మంచిగా చేసిన వాళ్ళు ఉంటారు వాళ్ళు అక్కడ అందరి ముందు సన్మానిద్దాం.
ఆ! ఆ! ఓకే.
మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుని ఎప్పుడైనా మాట్లాడినప్పుడు వాళ్ళ ఫీల్, ఎవరినైనా సన్మానిస్తాం, అరే ఇతను చేస్తే వచ్చింది డబ్బులు వచ్చినాయి మనం సన్మానిస్తున్నారు అవి అనే ఫీల్లోకి మనం తీసుకొస్తాం వీళ్ళని.
ఆ! అంతే. అంతే.
యాభై ఆరు డివిజన్ల మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం సార్.
సరే.
మీరు రండి రేపు, రేపు వస్తే సార్ మీరు డిలే చేసారనుకోండి ఇంకా మనం మన పాత పద్ధతే ఉంటుంది,
ఆ! ఓకే.
అట్లేం లేదు సార్.
ఇంకా డిలే లేదు ఇక.
ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది కదా ఈ రోజు నుండి.
సార్ కలుద్దాం Sir, రేపు కలుస్తున్నాం.
ఆ! Right sir.
ఓకే.
ఓకే, నాంది పలకాలి మరి. అనుగుణంగా మనం మారాలి, మారకపోతే మనం ఆగిపోతాం, అది వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆల్రెడీ మా కేబుల్ అదే అయింది కదా సార్.
వాళ్ళు అట్లనే ఇప్పుడు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు వెనక పోతే లక్షాధికారి అంటే ఇట్లా చూసాం మనం.
ఆ!
తొంభైలో, తొంభై ఐదులో, తొంభై తొమ్మిది వరకు కూడా లక్షాధికారి అంటే ఇట్లా చూసాం పైన.
ఆ! చాలా గొప్పగా ఉంది.
ఇప్పుడు కోటీశ్వరుడు అన్నా అసలు ఇక లిబరల్ కోటీశ్వరుడు అంతే, ఇక దాని గురించి మళ్ళీ డిస్కషన్ కూడా లేదు.
నథింగ్ అయితే. ఆ!
అంటే నా ఉద్దేశం ఏంటంటే మారుతానికి అనుగుణంగా మనం మారాలి, ప్లస్ సొసైటీకి అనుగుణంగా మనం కూడా దగ్గరగా తెచ్చుకోవాలి.
మనం దగ్గరగా ఆ!
మనం మారాలి, మళ్ళీ మనం బిజినెస్కి వచ్చాక మన బిజినెస్ మనం వాళ్ళ దగ్గరికన్నా మనం పోవాలి, వాళ్ళన్నా మన దగ్గర తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
పెద్ద షోరూమ్ పెడితే వాళ్ళే వస్తారు అంతే కదా సార్.
ఆ! వాళ్ళొస్తారు.
లేదంటే మనం ప్రజల దగ్గరికి పోవాలి. ఈ రెండే కాన్సెప్ట్లు ఉన్నాయి ప్రపంచం మొత్తం మీద, ఈ రెండే కాన్సెప్ట్లు, ఈ రెండు తప్ప ఇంకేమీ లేవు.
ఆ!
ఆన్లైన్ ఆన్లైన్ అంటే ఏంటిది? జనరల్గా కూర్చొని ఒక ఎంప్లాయీస్ని పెట్టి ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ చేస్తే ఒక ఉదాహరణకి ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయల బిజ ఇన్కమ్ తీసుకోవాలంటే వాడి దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడితే కానీ మీడియా, అదే సోషల్ మీడియా కానీ లేకపోతే మీడియా కానీ ఆ కోటి రూపాయల ఇన్కమ్ చేయట్లేకపోతున్నా, అది కూడా అతి కష్టంగానే ఉంది.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు అమెజాన్ ఉంది, కోటాను వందల వేల కోట్ల పెట్టుబడి అది, అవునా కదా సార్? నేను దాపరికం లేదు.
ఆ! అదే.
కానీ దానికి మళ్ళీ ఎగ్జిబిషన్ చేయడానికి మళ్ళీ ఎంతోమంది ఎంప్లాయీస్ అది చేస్తే కానీ అవ్వట్లేదు. సో అట్లనే ఇప్పుడు మన స్థాయిలో రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీకు రకరకాల ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చేదే ఇన్ఫినిటీ, ఇందులో ఎలాంటి సందేహం.
హ్మ్.
కానీ దాన్ని మన ప్రాంతంలో ఎట్లా ఎక్స్పోజ్ చేసుకోవాలి?
అదే ముందు మనం ప్రమోట్ చేయాలండి ఫస్ట్.
ఎస్, కానీ మీరు ఎంచుకున్న ప్రాంతం కొత్తవి పెట్టుకోండి, ఒక కౌన్సిలర్ స్థాయి ప్రాంతము లేక సబ్ కమ్ ఏరియా పెట్టుకోండి.
హ్మ్. అదే కొద్ది కొద్దిగా.
దాన్ని మీరు అంటే డైరెక్ట్గా మనం చేసిన పని అండి, ఒక వెయ్యి ఇండ్లను మనము కనెక్షన్స్ తీసుకుంటే మనం కింగ్.
అదే.
అక్కడి నుంచి ఎంత ఎక్స్పెన్షన్ ఉందో అంత ఇన్కమ్ మనకి.
ఇన్కమ్.
ఫస్ట్ రెండు వందలు మూడు వందలు అయినప్పుడు మనకు పెద్ద ఇన్కమ్ ఉండదు, అంటే జనరల్గా మెయింటెనెన్స్కే వెళ్ళిపోతుంది.
అదే జనరల్.
ఆ అట్లా మనకు అనుభవం ఉంది కాబట్టి సరే మన పిల్లలు ఎడ్యుకేషన్ రూట్లో వెళ్తే హ్యాపీ, కొంత ఎవరైనా అవకాశం ఉంది. లేదు మన పిల్లలు ఎందుకు ఇంకో ప్రాంతంలో అన్ఎంప్లాయ్మెంట్ మనమే ఇచ్చాం, మనం ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నది కదా.
మనం అదే.
కాబట్టి దాంట్లో టెక్నికల్గా వాడగలిగి అప్లికేషన్ ఫోన్లో చూడగలిగిన వ్యక్తి మన చేత ఒక్కరున్న చాలు, మన ఆ ప్రాంతాన్ని ఒక రెండు మూడు వేల హౌజులు ఉన్న ప్రాంతాన్ని మనం దున్నొచ్చు. కానీ దున్నొచ్చు అనే మాట నేను అనకూడదు, బట్ మన మన లాంగ్వేజ్లో మనం మనం మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
కానీ ముందు ఆ!
దున్నొచ్చు అంటే మీరు ఇప్పుడు ఫలానా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఈ ఫలానా వ్యక్తి ఈ సర్వీస్ ఇస్తారు, ఇవి అందుబాటులోకి వస్తాయి అనే మాట పబ్లిసిటీ వచ్చిందనుకోండి, ఇంట్లో కూర్చున్నా నడుస్తూ ఉంటుంది.
ఆటోమేటిక్‌గా ఇంట్లో ఉంటే నడుస్తుంది.
ఇంట్లో కూర్చున్న మనం పని చేస్తాం, నిద్రపోము.
కానీ మన దగ్గరికొస్తారు ఇక.
Yes exact. అట్లా మనం అట్లా డిజైన్ చేసుకునే ప్రోగ్రామ్ రాబోతూ ఉంది. దాంట్లో టాటా అనేది ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చింది. దాన్నే బిజినెస్ అసోసియేటివ్ మోడల్ అంటారు. వ్యక్తిగతంగా ఎదగొచ్చు, వ్యక్తి వ్యవస్థగా మారచ్చు. ఈ రెండు కాన్సెప్ట్లో రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక ఆపర్చునిటీ. ఇన్ఫినిట్లో మీకు రకరకాల, ఇప్పుడు ఒకటే తయారు చేయలేదు, ఇన్ఫినిట్లో డిఫరెంట్ మల్టిపుల్ సర్వీసెస్ ఒక దగ్గర తీసుకొచ్చి పెట్టారు.
అదే.
ఇలా మీకు ఏమైనా కనపడుతుంది చెప్తున్నది ఇట్లా ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో ఒక ఒక సక్సెస్ చేసి మీకు రోల్ మోడల్ చూపిస్తే వెళ్ళిపోతుంది.
ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతారు.
సో ఇప్పుడు మేము ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఒక కరోనా కంటే బిఫోర్ స్టార్ట్ చేసి కరోనా తర్వాత కొన్ని యాక్టివిటీలు చేసి సక్సెస్ అయిన తర్వాత ఇట్లా కాదు ఇది మన అందరికి కలిపి ఒక తీసుకురావాలని తీసుకురావాలని పెద్ద ఎత్తునే ఇప్పుడు ఎన్నో డెమోలు జరిగాయి రాష్ట్రం మొత్తం మీద.
ఆ! బ్రాండ్‌గా ఎళ్ళాలని చెప్పి.
ఓపెన్ మాట్లాడాలంటే ఆంధ్ర తెలంగాణలో ఎన్నో డెమోలు జరిగినాయి.
అదే.
ఇప్పుడు ఇవాళ మనం నలుగురితో, అంతకుముందు ఆల్రెడీ ఇరవై రెండు మంది ఏమో రిజిస్టర్డ్ అయ్యి ఉన్నారు ఏది ఫ్రాంచైజీలు.
ఆ!
ఇప్పుడు కొత్తగా మనం కొన్ని తీసుకొచ్చాం. వీళ్ళందరినీ కలిపి ఇందులో ఒక ఇద్దరినే సక్సెస్ చేయబోతున్నాం. అంటే ఇద్దరినే సక్సెస్ చేయబోతే రోల్ మోడల్గా చూపెట్టాలనుకుంటున్నాం.
అదే మెయిన్ చూపించగలం.
చూపిస్తే వాళ్ళు ఎట్లా ఇన్కమ్ తీసుకున్నారు, మనం ఎట్లా తీసుకోవాలనేది ఒకటి తెలియాలి. అందులో ఈ ప్రాంతము ఒకటి తీసుకుని చేయడం జరుగుతుంది. ఇక్కడ దాకా మనం తిరగడం జరిగింది మనది.
ఓకే. ఓకే. ఓకే.
సో మన కాన్సెప్ట్లో రెండు ప్రొడక్ట్లు నేను చెప్తాను. ఒకటి ఇందాక హెల్త్ లైఫ్ అనేది ఒక కంక్లూజన్ అవ్వలేదన్నారు సార్, ఎవరు సార్ వాళ్ళు?
ఆ! మాది ఏం లేదు సార్. మా అబ్బాయికి ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉందండి. ఇప్పుడు వాడు జాబ్ చేసేటప్పుడు వాడు ఇంటర్నేషనల్ షటిల్ ఆడతాడనమాట. దాని గురించి మానేసాడు. దాంతో ఆల్రెడీ ఫస్ట్ కంపెనీలో ఉండగా వాడి కాలు ఇంజ్యూరీ అయితే చేయించాం. ఈ లెగ్మెంట్లు కట్ అయినాయి అన్నమాట.
ఓకే ఓకే
అది చేసాం, అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ అది అయిపోయింది కదా అని ఇప్పుడు ఇంకోటి చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు కంపెనీ లేదు కదండి. ఇప్పుడు ఇండివిజువల్‌గా వెళ్ళి ఆడుకుంటున్నాడు. మళ్ళీ ఏదైనా అయితే మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ముందుగానే మనం చేసుకోవడం బెటర్ కదా అని.
ఓకే, ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ తనకు ఆల్రెడీ ప్రాబ్లం ఉండి ఉందనేది మనం మెన్షన్ చేయాలి ఫస్ట్ థింగ్.
ఆ!
డిజబిలిటీ ఏర్పడింది, అసలు డిజబిలిటీ ఏర్పడితే మీకు కొంత అమౌంట్ ఇవ్వాలి కదా.
అవును.
ఇన్సూరెన్స్ దానికి
మీరు తీసుకున్న కవరేజ్ ఆహా, అదే కాకుండా డబ్బు కూడా ఇవ్వాల్సి ఉంటుంది, ఇవ్వలేదా?
అదేమి ఇవ్వలేదు సార్.
అయితే కంపెనీ ఓన్లీ యాక్సిడెంటల్ వరకే, ట్రీట్మెంట్కే తీసుకుని తప్ప రిటర్న్ ఇచ్చేది లేదు.
ఓన్లీ అక్కడ వరకే ఆ, ఇచ్చారు ఇచ్చారు.
ఎగ్జాంపుల్ ఒక ప్లాన్ చెప్తాను, అంటే మీరు తీసుకోవాలని చెప్పట్లేదు, కానీ ఇప్పుడు అది అప్లికేబుల్ కాదా నేను తెలుసుకుని చెప్తాను, ఎందుకంటే ఇది క్రిటికల్ కేస్.
అదే అదే. ఓకే
బట్ ఎట్లా ఉంటుందో చెప్తాను. యాక్చువల్గా విషయం ఏంటంటే మన దగ్గర యాక్సిడెంటల్ గార్డ్ అని ఒక ప్లాన్ ఉన్నది. ఆ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఏజ్ అయినా పర్సన్ అయినా పర్వాలేదు, పంతొమ్మిది వందల పదిహేడు రూపాయలే తనకి మనము ప్రీమియము తీసుకుంటాం.
ఓకే.
తీసుకున్న తర్వాత ఏమేమి వర్తిస్తాయి అనేది నేను ఒక రెండు నిమిషాల్లో సార్కి పంపిస్తున్నా, సార్ మీకు పంపిస్తారు. మీరు ఇంటికి వెళ్ళినా ఇప్పుడైతే జస్ట్ ఓవరాల్గా మాట్లాడదాం. సార్ మీకు ఒకటి పంపిస్తున్నా, అది సార్ వాళ్ళకి పంపించండి.
రోహిత్ కూడా అదే లెవెల్.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు బాబు?
షటిల్ ఇంటర్నేషనల్ ఆడుతున్నాడు సార్.
ఆహా, ఇదంతా ఏర్పాటు చేసుకున్నాం కూడా మళ్ళీ కంటిన్యూగా వాడుతున్నాడు.
ఆ, ఆడుతున్నాడు. అందుకనే మాకు భయం వేసింది. ఎందుకైనా మంచిది ముందు చేయించుకోవడానికి. ఇప్పుడు ఏదైనా జరిగితే మనకి ఇబ్బంది కదండి, మళ్ళీ అంత ఎఫర్ట్ చేయలేం. లాస్ట్ టైమే త్రీ ల్యాక్స్ అబోవ్ అయిందండి. అది రికవర్ అయింది, బాగానే ఆడుతున్నాడు, మళ్ళీ స్టార్ట్ చేశాడు.
అంటే ఆర్టిఫిషియల్ లెగ్ తోటి ఆడుతున్నాడా?
ఆర్టిఫిషియల్ లెగ్ కదండి, లెగ్మెంట్ ఐడియా ఉందా మీకు?
లెగ్మెంట్ టీర్ అయింది.
ఆ, ఇలా ఆ, ఈ లోపలిది ఇక్కడ తొడలో తీసి ఇక్కడ వేసి మొత్తానికి సెట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ రికవర్ అయిపోయి మళ్ళీ ఆడుతున్నాడు.
అయినా ఆ ప్రయత్నం ఆపకుండా చేస్తుందంటే గ్రేట్.
టోర్నమెంట్ ఇప్పుడు ఆ, అదే అంతే, అందుకే మళ్ళీ ఆయన దగ్గరే చేయించాలండి ఒకవేళ ఏదైనా వస్తే.
అంటే ఉన్న పరిస్థితిలో
అందుకని చెప్పి ఇప్పుడు మా వాడు ఏమంటాడంటే
మరి ఎందుకు మరి ఆర్గనైజేషన్ ఎందుకు ఎందుకు బయటకు వచ్చాడు?
ఆ, ఇప్పుడు ఆడటం గురించి వచ్చేస్తాడండి. Four nine four nine computer solutions అని చెప్పి దాంట్లో చేసేవాడండి.
ఉమ్, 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 విన్నాను నేను.
ఆ, దాంట్లో చేసేవాడు అన్నమాట.
ఉమ్.